బట్ వాటికి మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. వాటి టైప్ ఏంటో చూసుకోవాలి. ఎన్ని ఉన్నాయో చూసుకోవాలి. దాని ప్రకారంగా మనం నెక్స్ట్ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇప్పుడు ఇటీవల ఒక పేషెంట్ చూశాను.
హ్మ్.
అంత మనిషి బాగానే ఉన్నాడు. ఒక 59-60 ఇయర్స్ ఉంటాయి. కడుపు ఉబ్బరంగా ఉండటం, ఏదో కొన్ని రోజుల నుంచి ఆహారం తినబుద్ధి కాకపోవటం, అప్పుడప్పుడు నొప్పి వస్తుంది. మీరన్న అప్పుడు అన్న జనరల్గా అక్కడ ఉండగానే కడుపులో నొప్పిలే, చికెన్ తిన్నావులే, మటన్ ఏదో బెల్డ్ వేసుకో అంటే క్యాజువల్ నడుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సడన్గా ఒక రోజు అర్ధరాత్రి కడుపులో నొప్పి వచ్చింది. దగ్గరలో ఉన్న పెద్ద హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత టెస్ట్లు అన్ని చేశారు. ఓ చిన్న గడ్డ పెద్ద పేగులో ఉన్నాయి, మీకు లెఫ్ట్ సైడ్ కోలన్ తీసేసామని చెప్పి చెప్పారు. అంటే అతనికి సిమ్టమ్స్ లేవు, ఈ మామూలుగా సహజంగా నొప్పులు వచ్చినాయి. ఇలాంటప్పుడు ముందస్తుగా ఏమి తెలియదు, ఏం అలవాట్లు లేవు. మరి అలాంటి సందర్భాల్లో దీన్ని ఎలా గుర్తించవచ్చు?
సో, వీటికేంటంటే మనకి చెప్పాను కదా! క్యాన్సర్ లక్షణాలు అంటే రొటీన్‌గా వచ్చే కంప్లెయింట్స్ వేరు. కొన్ని స్పెసిఫిక్ క్యాన్సర్‌కి అంటే మనం సస్పెక్ట్ చేయాల్సిన కండిషన్‌లు కొన్ని ఉంటాయి. ఒకటి బ్లీడింగ్, మోషన్‌లో బ్లడ్ కనపడడం. లేదు ఎక్కువ సార్లు కొంచెం కొంచెం అమౌంట్స్‌లో మోషన్ అవుతుండడం. కొన్నిసార్లు లూజ్ మోషన్ ఫ్రీక్వెంట్‌గా అవుతూ ఉండడం. లేదా పెయిన్ రావడం. స్పెసిఫిక్‌గా ఏదైనా లొకేషన్స్‌లో ప్రకారంగా ఒక ప్రదేశంలో పెయిన్ వస్తుండడం. ఇలాంటివి దాంతో పాటుగా వెయిట్ లాస్ కానీ, ఆకలి తగ్గడం గానీ, ఇలాంటి జనరల్ కంప్లెయింట్స్ కొన్ని ఉంటాయి. ఇలాంటివి కలిసినప్పుడు మనకు సస్పిషన్ క్లినికల్‌గా మనము సస్పెక్ట్ చేస్తాం. ఇది క్యాన్సర్ అయ్యే ఛాన్స్ ఉంది అని. సో, ఆ లక్షణాలు మిగతా వాళ్ళలో ఉండవా అంటే ఉండొచ్చు. పైల్స్ ఉన్న వాళ్ళలో కూడా బ్లీడింగ్ అవ్వచ్చు. పైల్స్ ఉన్న వాళ్ళలో కూడా నొప్పొస్తది మోషన్‌కెళ్ళినప్పుడు.
నొప్పి వస్తుంది.
బట్ ఏంటంటే అది వాళ్ళ డ్యూరేషను, వాళ్ళ ఎంతకాలం నుంచి ప్రాబ్లమ్ ఉంది, వాళ్ళ దాని తాలూకా వేరే లక్షణాలు ఏమన్నా ఉన్నాయా? బరువేమన్నా తగ్గుతున్నారా?